నమస్తే, welcome to D M P T V. ఈరోజు న్యూస్ అప్డేట్. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా జగిత్యాల జిల్లా ధర్మపురిలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ శుక్రవారం రోజున పర్యటించి పలు శివాలయాల్లో ప్రత్యేక పూజలు జరిపారు. విప్ లక్ష్మణ్ కుమార్ ధర్మపురిలోని శ్రీ లక్ష్మీనరసింహస్వామి అనుబంధ ఆలయాలైన శ్రీ రామలింగేశ్వర మరియు అక్కపల్లి రాజరాజేశ్వర స్వామి వార్లను దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అంతకుముందు శ్రీ అక్కపల్లి రాజరాజేశ్వర స్వామి ఆలయం వద్ద ఆలయ చైర్మన్ శ్రీపతి సత్యనారాయణ ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు విప్ లక్ష్మణ్ కుమార్ కు పూర్ణకుంభంతో స్వాగతం పలకగా లక్ష్మణ్ కుమార్ స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో ధర్మపురి దేవస్థాన అధికారి సంకటాల శ్రీనివాస్, అక్కపల్లి రాజరాజేశ్వర స్వామి ధర్మకర్తలు సురకంటి గంగారెడ్డి, ఒడ్డేటి రాజయ్య, గుట్టన్ లక్ష్మి, అప్పం శ్రవణ్, అర్చకులు బూస ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
ధర్మపురి నియోజకవర్గ ప్రజలకు, యావత్తు తెలంగాణ ప్రజానికి మహాశివరాత్రి సందర్భంగా ధర్మపురి శాసనసభ్యుడిగా, గవర్నమెంట్ విప్పుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆ దేవదేవుడి యొక్క పర్వదినం రోజు తెలంగాణ ప్రజానికము, ధర్మపురి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోని చల్లగా ఉండాలని ఆ పర్వదినం రోజు స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. ఈరోజు అక్కపల్లి రాజరాజేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఏదైతే ఫెస్టివల్ కమిటీ చైర్మన్ గారు, మరియు సభ్యులు, మా ఈఓ గారు, మరియు వేద పండితులు, అయ్యగారులు అందరూ కూడా మరి వేద శాస్త్ర ప్రకారం పూజలు అన్నీ కంప్లీట్ చేసుకొని పెద్ద ఎత్తున వందలాది మంది భక్తులు దర్శనార్థం రావడం జరిగింది. మరి పెద్ద పోలీసుకు సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మరి కష్టపడి ప్రజలకి ఎక్కడ కూడా అసౌకర్యం జరగకుండా కూడా అధికారులు కానీ, ఎండోమెంట్ అధికారులు ఈవో గారు కానీ, ఎండోమెంట్ అధికారులు మరియు పోలీసు అధికారులు, పాలకవర్గం సంబంధించిన చైర్మన్ గారు, వారి సభ్యులంతా కూడా ఎంతో కష్టపడి రాత్రింబవళ్ళు శ్రమించి పనిచేసిండు. ఆ పర్వదినుని యొక్క ఆ మహాదేవుడి శివరాత్రి సందర్భంగా మరొక్కసారి తెలంగాణ ప్రజానికానికి, యావత్తు ధర్మపురి ప్రజలకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ, నూతనంగా ఏర్పడ్డటువంటి ప్రభుత్వం లోపల మొదటి శివరాత్రి సందర్భం ఆ శివుడు ప్రపంచంలో నలుమూల ప్రజలు కూడా ఈరోజు శివరాత్రి జాగరణ చేస్తున్నారు. మరి ప్రజానికానికి ఇచ్చినటువంటి మాట ప్రభుత్వం ఇచ్చిన మాట అమలయ్యే విధంగా ఆ ముఖ్యమంత్రి గారికి, ఆ ప్రభుత్వానికి ఆ శివుడు అండగా ఉండాలి, ఆ అమ్మ పార్వతమ్మ తల్లి అండగా ఉండాలి. మా ధర్మపురి ప్రజలకు ఎంతో నమ్మకంతో, విశ్వాసంతో నాకు ఇచ్చిన నమ్మకాన్ని బట్టి ప్రజలకు ఇచ్చిన మాట అమలయ్యే విధంగా ఆ తల్లి, ఆ తండ్రి నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటూ అందరూ చల్లగా ఉండాలి. రాబోయే ఎండాకాలంలో కూడా నీటి ఎద్దడి రాకుండా దేవుడు, ఆ అమ్మవారు ఆ నీటి యొక్క ఎద్దడి రాకుండా ఆ తల్లి అన్ని విధాలు ఆదుకునే విధంగా అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ ఏదైతే సరైన సమయంలో మరి ప్రజలకు ఇబ్బంది జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా నిర్వర్తించాలని కోరుకుంటూ మరొకసారి మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ అక్కపల్లి రాజరాజేశ్వర స్వామి కానీ, అదేవిధంగా ఇప్పుడు దర్శించుకున్నటువంటి ధర్మపురి రామలింగేశ్వర స్వామి కానీ, వెలుగుటూరులో కోటిలింగేశ్వర కోటిలింగేశ్వర స్వామి, కోటేశ్వర స్వామి కానీ, అదేవిధంగా మేడారంలో కమలేశ్వర స్వామి కానీ, ధర్మపురి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క శివ శివాలయాలు ఉన్నటువంటి అందరి యొక్క శివుల యొక్క అమ్మవారి యొక్క ఆశీర్వాదం, దయ, ఆ వారందరి యొక్క కృప మా అందరి మీద ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.